హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా అంటే చాలా. రెండు చేతులు పెద్దగా చాపింది. అనంతం ఆమెను గోడకు లాక్ చేశాడు. ఊహించని చర్యకి షాక్గా చూసింది. ఏమైంది సూర్య గారు? రాగానే నాకు ముద్దివ్వాలని తెలీదా మేడం? అంటూ ఆమె సమాధానం కోసం చూడకుండా లేలేత ఎర్రని పెదవుల్ని అందుకున్నాడు. ఉదయం నుంచి ఆమెని ఎంత మిస్ అయ్యాడో ముద్దు రూపంలో చూపించాడు. వదలండి, బయట అందరూ ఉన్నారు కదా. చిన్నగా అంది మహా. ఉంటే ఉండనివ్వు, డోర్ వేశాను కదా, ఎవరు రారు, మనల్ని ఎవరు డిస్టర్బ్ చేయరు. ఈ రోజు ఏంటి కాస్త నీరసంగా ఉంది నీ ముఖం? ఆమె పెదవుల్ని ముద్దాడుతూనే అడిగాడు. ఈరోజు ఇంట్లో పని కాస్త ఎక్కువ ఉందండి. అత్తమ్మ అక్క మార్కెట్కి వెళ్ళారు. మార్కెట్కా? ఎందుకు అంటూ బెడ్ మీద కూర్చొని మహాని తన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. రేపటి నుంచి ఎవరి వంట వాళ్ళదే కదా. అత్తమ్మ అక్క వాళ్ళకి వంట సామాను ఇంకా వాళ్ళతో పాటే మనకి కిరాణా సరుకులు తీసుకుంది. వంట సామాను అమ్మ పెట్టింది కదా, అందుకే వద్దు అని చెప్పాను. మనకి వంటగదిలో ఈ లోపలే ఇచ్చారు. అక్క వాళ్ళకి బయట వంటగది ఉంది కదా, అది ఇచ్చారు అని విషయం అంతా చెప్పింది. అంతా విన్న సూర్య ఆలోచనలో మునిగాడు. ఏం చేయాలో తనకి పాలుపోవటం లేదు. కానీ రేపు ఎవరి సంసారం వాళ్ళది అన్నది జీర్ణించుకోలేకపోతున్నాడు. ఏమైంది సూర్య గారు? ఏం ఆలోచిస్తున్నారు? ఏం లేదు మహా. అయితే అమ్మ మనకి వదిన వాళ్ళకి కావాల్సినవి తీసుకుందా? ఆ అవును సూర్య గారు, ఈరోజు నన్ను మామయ్య గారు మెచ్చుకున్నారు తెలుసా? అవునా? ఎందుకు అంటూ ఆమె నడుము చుట్టూ చేతులు బిగించాడు. పని అంతా నీట్గా చేస్తున్నావు, వంట కూడా బాగా చేస్తావు తల్లి అని మెచ్చుకున్నారు. నీకు అసలు ఏ పని రాదు అనుకున్నాను, కానీ నీకు అత్తమ్మ అన్ని పనులు నేర్పించి పంపించారు మరి అంటూ తన జడని ముందుకు వేసుకుని స్టైల్గా ఊపుతూ, నన్ను తక్కువ అంచనా వేయకండి, నాకు అన్ని పనులు వచ్చు. అవునా? ఏ పనైనా వచ్చా అంటూ ఆమె మెడ దగ్గర చేయి వేశాడు. ప్లీజ్ సూర్య గారు, ఇప్పుడు భోజనం టైం కదా, మనకి లేట్ అవుతుంది, ఏదన్నా పడుకునే ముందే ఇస్తాను. అదేం కుదరదు, మనకి ఫీలింగ్స్ ఫీలింగ్ వచ్చింది, నువ్వు ఇచ్చి తీరాలి మహి అంటూ ఆమె పెదవులను అందుకున్నాడు. స్నానం చేసి లోపలికి వచ్చాడు రవి. రాగానే అతని బట్ చేతిలో బట్టలు పెట్టి, ఏమండి, అత్తమ్మ ఈరోజు మనకి కావాల్సిన వంట సామాన్లు ఇంకా కిరాణా పట్టి అంతా కొన్నారు అనే విషయాలు అన్నీ చెప్పింది. అంతా విన్న రవి ఆనందంగా ఆనందం అంతా ఇంత కాదు. ఏంటి నువ్వు చెప్పేది? ఆశ్చర్యపోతూ అడిగాడు. అవును, చాలా ఖర్చు పెట్టారు. మెట్ల కింద ఉన్న వంటగది మనకిచ్చారు, లోపల మహాకిచ్చారు వాళ్ళకిచ్చారు. ఏంటి ఈరోజు ఇంటికి రాగానే అన్నీ మంచి విషయాలు చెప్తున్నావు? ఇప్పుడు మామయ్య గారు మనకి స్టవ్ తేవడానికి వెళ్ళారు. ఎటు చూసినా మీరు ఇప్పుడు కొనాల్సింది గ్యాస్ బండ.
ఏంటి గ్యాస్ బండనా? అవును. అది కూడా అమ్మ వాళ్ళని కొనమని అడగలేదా నువ్వు? అని కోపంగా చూశాడు. ఏంటండి మీరు చేదస్తం కాకపోతే? వాళ్ళు అన్నీ కొన్నారు. ఇది కూడా మనం కొనుక్కోకపోతే ఎలా? బండొక్కటే కదా, వెళ్ళి తెచ్చేయండి. ఆపుతావా? నీ సొమ్మేం పోతుంది? కష్టపడితే తెలుస్తుంది రూపాయి విలువ. ఇంట్లో కూర్చొని తింటం కాదు. ఒకసారి ఎండలో పనిచేయి, కష్టమేంటో తెలుస్తుంది. పుట్టింటి దగ్గర నుంచి రూపాయి తెచ్చి చావు కానీ ఇలాంటి నీతులకి ఏం తక్కువ లేదు. అన్నీ దగ్గరుండి కొని కొనిపించావు. ఆ బండ ఎందుకు కొనిపించలేదు నువ్వు? రవి మాటలకి సుజాతకి ఎక్కలేని కోపం వచ్చింది. కానీ గట్టిగా మాట్లాడితే బయట అందరూ వింటారని మౌనం వహించింది. ఆ సేవింగ్స్లో ఉన్న డబ్బు మర్చిపో నువ్వు. అవి కూడా అయిపోతే రేపు మన పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? తినటానికి కూడా భయం వేస్తుంది. తెలివిగా వాళ్ళ దగ్గర రూపాయి లాక్కోవటం రాదు నీకు. మీ అంత స్వార్థం నాకు లేదు మహానుభావ. ఏంటి? కోపంగా చూశాడు. అవును, అక్కడ అత్తమ్మకు కూడా నిజం తెలిసిపోయింది మీ గురించి తెలుసా? ఏ నిజం అంటూ నొసలు చిట్లించాడు. ఏ నిజం ఏంటి? తమరు అన్నింటిలో వంద, రెండు వందలు, ఐదు వందలు నొక్కేయటం అత్తమ్మకి తెలిసిపోయింది. అంతేకాదు మామయ్య గారు ఇప్పుడు వేరే కాపురం ఎందుకు పెట్టిస్తున్నారు అంటే మీ వల్లే. నా వల్ల ఎందుకు అవుతుంది? నీకు ఇంకా విషయం అర్థం కాలేదా? మనం అన్నింటిలో డబ్బులు నొక్కేసి దాస్తున్నట్లు తెలిసే అత్తమ్మ మామయ్య మన విషయంలో మనకి బుద్ధి రావాలని ఇలా సపరేట్ చేశారు. వాళ్ళు అలా చేయటం తప్పు అని నేను అనను. కానీ ఒక్క విషయం రవి అంటూ అతని దగ్గరకు వచ్చి, ఈరోజు మన ఖర్చు పదివేలు అయ్యింది. ఆ డబ్బులు ఎక్కడివి? వాళ్ళ కష్టార్జితమే కదా. ఎవరికి ఖర్చు పెట్టింది? మనకే కదా. మీరు ఆలోచించినట్టు మామయ్య గారు ఆలోచిస్తే మన పరిస్థితి ఏంటి? ఊరకనే ఎందుకు ఖర్చు పెడతారు? డైలీ కూలి పని వాళ్ళకే కదా ఇస్తుంటా. మీ ఒక్కరి కష్టార్జితమే కాదు, అక్కడ సూర్యది కూడా ఉంది. ఆ విషయం మర్చిపోకండి. చూడు, వాడికి చాలా తెలివితేటలున్నాయి. ఎలా అయినా పని లాక్కుంటాడు. నెలకు ముప్పై వేలు సంపాదిస్తాడు. కానీ నా సంపాదన అలా కాదు. కూలి పనితో మిమ్మల్ని అందరినీ లాక్కుని రావాలి. కాబట్టి నేను మొదటి నుంచి జాగ్రత్తలో ఉన్నాను. చూడు, వాడితో నన్ను కంపేర్ చేయకు. వాడికి బలం బలగం ఎక్కువ. కానీ నాకు ఏముంది చెప్పు? మీ వాళ్ళు మనకి ఏమన్నా పెడతారా? లేదు. కాబట్టి రూపాయి బయటికి తీయటానికి నేను ఒప్పుకోను. మరీ అంత పిసినారితనం ఏంటి? బండ కొనకపోతే రేపు వంట ఎలా చేయను? కిరాణా అంతా కొన్నారు కదా. ఇది కొనటానికి మీరు ఇలా మొండిపట్టు పడితే అప్పుడు మీరు చేసిన నిర్వాకం అంతా బయటపడుతుంది. ఇప్పటికే రెండు లక్షల చిల్లర దాచారు. మూడు వేలు బయటకు తీయడానికి వెనకాడితే ఆ రెండు లక్షల గుట్టు కాస్త బయటికి పొక్కి మామయ్య గారి చెవిలో పడితే సూర్య ఇంటి ఖర్చు పెడతారు. బాగా చించుకోండి, బాగా ఆలోచించుకోండి అని మాట్లాడి సుజాత బయటికి వెళ్ళగానే రవి తన కోపం అంతా పక్కన పెట్టి, ఎందుకు వచ్చిన పెంట, బండ కొంటే సరిపోతుందనుకుని రెడీ అయి డబ్బులు తీసుకుని బయటికి వెళ్ళాడు. రవి వెళ్ళగానే సుజాత తనలో తానే బాధపడింది. ఛ, ఈయన ఇలా తయారవ్వటానికి సగం నా తప్పు ఉంది. ముందు నుంచి డబ్బు దగ్గర ఈయన చెప్పినట్టు తలాడించి నా సంసారం అని చూసుకున్నందుకు ఇప్పుడు నేను బాధపడుతున్నాను. డబ్బు దగ్గర ఈయన మరీ దిగజారిపోతున్నారు. ఏం చేయాలి నేను? ఇటు చూస్తే అత్తమ్మ ఈయన గురించి నన్ను తిడుతుంది అనుకుని లోలోపలే బాధపడింది. అక్క అంటూ బయటికి వచ్చింది మహా. సుజాత వెంటనే కళ్ళు తుడుచుకుని మహా చెప్పు. అక్క భోజనం టైం అయింది కదా, ఎవరు రాలేదేంటి? మామయ్య ఆయన బయటికి వెళ్ళారు. మహా ఒక అరగంటలో అందరూ వచ్చేస్తారు. నీకు ఆకలిగా ఉందా చెప్పు, భోజనం వడ్డిస్తాను. చచా అలాంటిదేం లేదక్క, ఎవరూ లేకపోయేసరికి అడిగానంతే. మహా నా టవల్ ఎక్కడ పెట్టా? రూమ్ నుంచి అరిచాడు సూర్య. ఆ వస్తున్నాను సూర్యగారు, అక్క మళ్ళీ వస్తాను అని పరుగున లోపలికి వెళ్ళింది.